చతుర్థి సెప్టెంబర్ ఏడు నాడు స్టార్ట్ అయింది. ఈరోజు తొమ్మిదవ రోజు, ఈరోజు నిమజ్జనాలు ఉన్నాయి. చివరగా ఫైనల్ నిమజ్జనాలు ఎల్లుండి ఉన్నాయి. ఎల్లుండి అంటే పదిహేడో తేదీ నాడు ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో ఈ నిమజ్జనాలన్నీ ప్రశాంతంగా జరగడానికి మా పోలీస్ శాఖ తరఫున బందోబస్తు ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. తగిన సిబ్బంది, ఈ మొత్తం సిబ్బందిని పెట్టడం జరిగింది. వీళ్ళు కాకుండా ట్రైనింగ్లో కూడా ఉన్నారు కానిస్టేబుల్స్. మా వాళ్ళను కూడా ఈ బందోబస్తుకు ఉపయోగించుకుంటున్నాం. మా పోలీస్ శాఖ తరఫుననే కాకుండా ఇంకా ఇతర శాఖ అధికారులందరితోని సిపి గారు కోఆర్డినేట్ చేసుకొని భక్తులకు ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా, ఎట్లాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ సందర్భంగా మా పోలీస్ శాఖ తరఫున విన్నపం ఏంటంటే అందరూ మాకు సహకరించండి. పోలీస్ శాఖకు సహకరిస్తే సహకరించి ఇదంతా ప్రశాంతంగా ముగియడానికి అందరూ సహకరించండి. సహకరిస్తే ఈ ఈ నిమజ్జనాలన్నీ కూడా ఈ సంవత్సరం ప్రశాంతంగా ముగించుకోవచ్చు. అందుకే నేను ఈరోజు వచ్చి ఈ ఏర్పాట్ల గురించి సిపి గారు, ఇంకా ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు వారితోని చర్చించడం జరిగింది. చర్చించి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. సిపి గారు, సో నిజామాబాద్ సిపి గారు అన్ని ఏర్పాట్లు చేసి ఈ బందోబస్తు ప్రశాంతంగా ముగియడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నారు. అంటే ఈ ఏర్పాట్లు అవన్నీ నేను చూడడం జరిగింది.
అంటే ఊరేగింపు బాగా.
అంటే సరే, ఇంకోటి ఊరేగింపు జరిగేటప్పుడు నేరాలు జరగకుండా కూడా మేము మా క్రైమ్ టీమ్స్ ఉంటాయి. అంటే చైన్ స్నాచింగ్ జరగవచ్చు, ఇంకా మహిళల మీద ఏమన్నా నేరాలు జరగవచ్చు, అది అట్లా కూడా జరిగే అవకాశం ఉంది. పిక్ పాకెటర్స్ ఉండొచ్చు, జేబు దొంగలు ఉండొచ్చు ఇట్లా. కాబట్టి అవి అట్లాంటి నేరాలు జరగకుండా కూడా మేము క్రైమ్ పార్టీస్ని పెట్టడం జరిగింది. పెట్టి అట్లాంటి నేరాలు జరగకుండా కూడా చూస్తాం మేము, ముఖ్యంగా చైన్ స్నాచింగ్లు అట్లాంటివి జరగకుండా. నిర్వాహకులు అందరూ పోలీసు మేము సూచించి మా సూచనలు పాటించి మాకు సహకరించాలని సహకరించాలని కోరుతున్నాము మేము. కోరి ప్రశాంతంగా ముగిసే ముగిసేటట్టు సహకరించాలని కోరుతున్నాం నిర్వాహకులకు కూడా. పర్సన్స్, ఇంతకుముందు ఉన్న రౌడీ షీటర్స్ అట్లాంటివి ఉంటే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. అదుపులోకి కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా అల్లర్లకు ఇంతకుముందు గతంలో అల్లర్లకు పాల్పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లాంటి వాళ్ళని గుర్తించి ముందుగానే వాళ్ళ మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం.
ఏ అట్లేం తీయకు. ఇప్పటివరకు ఏమన్నా అరెస్ట్ చేశారు సార్? ఏమన్నా రౌడీ షీటర్?
ఏం చేయలే ఇప్పటివరకు.
ఇంకా సీసీ కెమెరాలు, వీడియో కెమెరాలు అవన్నీ పెట్టడం జరిగింది. ఈ
డీజేల పర్మిషన్
డీజేలకు
సౌండ్.
డీజేలకు లేదు, అనుమతి లేదు, డీజేలకు అనుమతి లేదు. కాబట్టి సహకరించండి, ఎందుకంటే దానివల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ కాబట్టి డీజే విషయంలో మాత్రం ఎట్లాంటి అనుమతి లేదు. వాళ్ళు ఎప్పుడు ప్రతి సంవత్సరం పెట్టుకున్నట్టు ఒక స్పీకర్ పెట్టుకొని అందులో వారి వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఒక బాక్స్ పెట్టుకోండి. కానీ డీజేలకు మాత్రం అనుమతి లేదు.
ఏమైనా స్పెషల్ ఏమైనా ఉద్దేశంతో పెట్టారు సార్ ఈ నిజామాబాద్?
జస్ట్ అంటే ఇప్పుడు నిమజ్జనాలు జరుగుతున్నాయి కాబట్టి సందర్భంగా రావడం జరిగింది. వచ్చినప్పుడు మీతో మాట్లాడితే అట్లా ప్రజలు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలవడం జరిగింది, అంతే జనరల్గానే. అయితే ప్రతి సంవత్సరము అంటే ఈ నిమజ్జనాలు వెళ్ళే ప్రాంతాల్లో కొన్ని సున్నితమైన ప్రదేశాలు ఉన్నాయి. అట్లాంటి ప్రదేశాలను గుర్తించి మేము తగిన చర్యలు తీసుకుంటున్నాము. మా సిబ్బందిని పెట్టడము, ఇంకా అక్కడ అందరితోని పెద్ద పెద్ద పెద్దలతోని మాట్లాడము చేసి అక్కడ ఎక్కడైతే కొన్ని కాంప్లికేటెడ్ ప్లేసెస్, సున్నితమైన ప్రదేశాలు ఉన్నాయో అక్కడ మేము ఎక్స్ట్రా బందోబస్తు పెట్టుకున్నాము.
సార్, ఎంతమంది సిబ్బంది ఎంతమంది ఉంటారు?
సిబ్బంది ఇప్పుడు జిల్లా సిబ్బంది మొత్తం పాల్గొంటున్నారు. ఇంకా బయట నుంచి కూడా టూ థౌజండ్ జిల్లా, మళ్ళీ మా ట్రైనింగ్ కానిస్టేబుల్స్ అంతా కలుపుకుంటే దాదాపు రెండు వేల మందిని ఈ ఈ బందోబస్తుకు ఉపయోగించుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు సిపి గారు చెప్తున్నారు, కొన్ని ఈ నిమజ్జన అయ్యే ప్లేసు బాసర చిన్న విగ్రహాలు అయితేనే బాసర దగ్గర, ఇంకా పెద్ద విగ్రహాలు అయితే ఇట్లా మాక్లూరు మీదుగా మళ్ళించి ఉమ్మెడ ఉమ్మెడ దగ్గర ఏర్ ఏర్పాట్లు చేసినామని చెప్పారు. కాబట్టి ఆ విధంగా అందరూ మరి అది గుర్తించి ఆ ఆ విధంగా నిమజ్జనాలు చేసుకోవచ్చు. అది అంటే ఇక్కడ బావి కాకుండా, ఇక్కడ బావి ఉంది కదా, ఆ బావిలో ప్రతి సంవత్సరం జరిగినట్టే ఇప్పుడు కూడా బావిలోనే జరుగుతుంది. ఇంకా గోదావరికి వెళ్ళే వాళ్ళు ఈ ఈ రెండు ప్రదేశాల్లో చేసుకోవచ్చు అన్నట్టు.